కాబట్టి మన విశ్వాస జీవితంలోని మనము ఎలా ఉండాలంటే మనము దేవునికి కనపరిచే బిడ్డలుగా మనం ఉండాలి దేవుని బిడ్డలారా. ఎందుకంటే మన దేహము దేవుని ఆలయమై ఉన్నది కనుక దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుని ఆలయమునకు విగ్రహములు ఏమి పొందిక మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. మన దేహమే ఎవరి ఆలయమాట? దేవుని యొక్క ఆలయమాట దేవుని బిడ్డలారా. ఆ జీవం గల దేవుడు ఎవరిలో నివసించాలని ఆశపడుతున్నాడట? మన దేహంలో జీవించాలని ఆశపడుతున్నాడట దేవుని బిడ్డలారా. మన దేహం అనే యొక్క దేవుని ఆలయంలోని నివసించడానికి ఆశపడుతున్నాడట దేవుని బిడ్డలారా. అంటే పరిశుద్ధుడైన దేవుడు, జీవం గలన దేవుడు, సర్వ సృష్టికర్త దేవుడు, సర్వ భూమి తయారు చేసిన దేవుడు ఆఫ్టర్ ఒక మనిషి మనలో ఉండడానికి దేవుడు ఇష్టపడుతున్నాడట దేవుని బిడ్డలారా. మరి జీవం గల దేవుడు, సర్వ సృష్టికర్త అయిన దేవుడు, సర్వ సృష్టి సృజించిన దేవుడు మనలో నివసించాలని ఆశపడుతున్నాడు. ఈ దేహం అనే ఆలయంలోనే నివసించాలని ఆశపడుతున్నాడు. మరి ఈ దేహములోని ఎలా ఉండాలి? ఈ దేహము పరిశుద్ధతగా ఉండాలి దేవుని బిడ్డలారా. ఈ దేహంలోని మంచి మాటలు ఉంటేనే దేవుడు నివసించడానికి ఇష్టపడతాడు. ఈ దేహంలోని పరిశుద్ధిగా ఉంటేనే మనం నివసించడానికి ఆశపడతాడు. ఈ దేహంలోని పరిశుద్ధమైన ఆలోచనలు, పరిశుద్ధమైన తలంపులు, పరిశుద్ధమైన చూపులు, పరిశుద్ధమైన తలంపులు ఉంటేనే దేవుడు మనలో నివసించడానికి ఆశపడుతున్నాడు, ఆశపడతాడు దేవుని బిడ్డలారా. కాబట్టి జీవం గల దేవుడు మనలోని నివసించాలని ఆశపడుతున్నప్పుడు మనము జీవం గల దేవుని ఆహ్వానించే బిడ్డలుగా మారమనాయికి ఒకసారి ఆలోచించండి దేవుని బిడ్డలారా. మన నచ్చినట్టుగా బ్రతికైతే దేవుడు మనలోనే ఉండడు. మనకు నచ్చినట్టుగా మనం మాట్లాడితే, మనం నచ్చినట్టుగా తిరిగితే, మనం నచ్చినట్టుగా ఉంటే మనలోని దేవుడు నివసించడానికి ఇష్టపడడు దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనము జీవము గల దేవుని ఆలయం ఉన్నాము. కాబట్టి దేవుడు ఇలాగంటున్నాడట, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారికి దేవుడై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్యను బయట వెళ్ళాలి, ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకూడని ప్రభు చెప్పుచున్నాడు. ఈ యొక్క దేహం అనే ఆలయము దాట దేవునికి ఇష్టము లేని వాటిని ముట్టకూడదట దేవుని బిడ్డలారా. అపవిత్రమైన వాటిని ముట్టకూడదట. దేవునికి ఇష్టం లేని వాటిని ఈ యొక్క శరీరంతో జరిగించకూడదట దేవుని బిడ్డలారా. కానీ ఈ యొక్క దేవుని యొక్క ఆలయం ఏం చేస్తుందంటే దేవుని బిడ్డలారా, దేవుని తెలుసుకున్న బిడ్డలే ఈ యొక్క దేవుని యొక్క ఆలయమై ఉన్న మనుషులు ఏం చేస్తున్నారంటే ఈ దేవుని యొక్క ఆలయమే జాతరలకు తిరుగుతుంది దేవుని బిడ్డలారా. ఈ దేవుని యొక్క ఆలయమే పాపము చేస్తుంది దేవుని బిడ్డలారా. ఈ దేవుని యొక్క ఆలయమే కళ్ళు త్రాగుతుంది. ఈ దేవుని యొక్క ఆలయమే కైని తింటుంది. ఈ దేవుని యొక్క ఆలయమే వ్యభిచారం చేస్తుంది.
ఈ దేవుని యొక్క ఆలయమే జారత్వం చేస్తుంది. ఎలా ఉండాలంటే పరిశుద్ధతగా ఉండాలి దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ దేహంతో జరిగించే ప్రతి పాపములకి దేవుని బిడ్డలారా ఒక రోజున లెక్క చెప్పాల్సి వస్తుందట దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఇది దేవుని యొక్క ఆలయమై ఉన్నది కనుక. ఈ లోకంలో మన పేదవాళ్ళే ఉండవచ్చు, ఈ లోకంలో మన బీదవాళ్ళుగా ఉండవచ్చు, ఈ లోకంలో మనం అడవి ప్రాంతంలో జీవించే వాళ్ళుగా ఉండవచ్చు, ఈ లోకంలో మనకు చదువు లేని వాళ్ళుగా ఉండవచ్చు. కానీ మనము జీవం గల దేవుని బిడ్డలా మనం కనుక మనం ఎలాగుండాలంటే ప్రత్యేకముగా ఉండాలంట దేవుని బిడ్డలారా. ఈ లోకంలో మనం ఎలాగుండాలంటే పరిశుద్ధతగా జీవించాలట దేవుని బిడ్డలారా. ఈ లోకంలోని మనము జీవము గల దేవుని బిడ్డలా మనం కనుక మనము ప్రత్యేకముగా ఉండాలంట దేవుని బిడ్డలారా. ఎందుకంటే మనం ఈ లోకంలో మనుషుల కంటే గొప్ప శ్రేష్ఠులమాట దేవుని బిడ్డలారా. మారు అనుకోడినై ఈ లోకంలోని ఈ భూలోకంలో మనుషులు కనిపించడానికి చిన్న వాళ్ళు కనిపిస్తున్నాము. ఈ లోకంలోని మనుషుల దృష్టికి మనము డబ్బు లేని వాళ్ళుగా, పేదవాడిగా, బీదవాడిగా కనిపిస్తున్నాము. కానీ దేవుని బిడ్డలారా, మనం ఒక రోజున చనిపోతే మన కోసము ఆ యొక్క పరలోక రాజ్యంలో దేవుడు మనకట బంగారంతో తయారు చేసిన జీవి కిరీటం అనుగ్రహిస్తారట దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ఎవరైనా ఎవరి బిడ్డలమంటే రాజాది రాజు, ప్రభుల ప్రభు, ఆ గొప్ప దేవుని బిడ్డలము దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ లోకంలో మనము ఎలాగుండాలంటే ప్రత్యేకంగా ఉండాలట దేవుని బిడ్డలారా.